Hi friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆలు మెంతి కర్రీ అండి. ఇక్కడ మెంతికూర కట్టలు ఒక నాలుగు తీసుకున్నాను. అలాగే మీడియం సైజులో ఉండే ఆలుగడ్డలను ఒక మూడు తీసుకున్నాను. ఈ ఆలుని చిన్న ముక్కలుగా కట్ చేసి వాటర్లో ఒక రెండు సార్లు కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకోవడం వలన స్టార్చ్ ఉంటే వెళ్ళిపోతుంది అనమాట. సో ఇలా కడిగి తీసుకున్నాక ఇప్పుడు కూర వండడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక అర టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయండి. ఇవి కాస్త చిటపటలాడాక ఇందులోకి మీడియం సైజులో ఉండే ఒక ఉల్లిపాయను సన్నగా తరిగి యాడ్ చేయండి. ఈ ఉల్లిపాయ కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తుండగా ఇందులోకి రెండు పచ్చిమిరపకాయ చీలికలను కూడా యాడ్ చేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేయండి. ఇవి ఇలా కొంచెం ఫ్రై చేశాక ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ పసుపు, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఫ్రై చేయండి. ఇవి కూడా ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేశాక ఆలుగడ్డ ముక్కలని యాడ్ చేసుకుందాం. ఈ ఆలుగడ్డ ముక్కలని ఆయిల్లో ఇలా ఒక రెండు నిమిషాలు కలుపుతూ బాగా ఫ్రై చేయండి. మీరు కావాలంటే మూత పెట్టైనా ఉడికించవచ్చు. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఉడికించండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఆలుగడ్డ ముక్కలు కొంచెం సాఫ్ట్ అయి ఉంటాయి. ఇప్పుడు మెంతికూరను తీసుకుందాం. ఇప్పుడు మెంతికూర యాడ్ చేశాక అంతా ఒకసారి బాగా కలపండి. ఈ మెంతికూర కూడా కాస్త ఉడకడానికి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత ఆకు కూడా కొంచెం మగ్గి ఉంటుంది. ఇప్పుడు మీడియం సైజులో ఉండే రెండు టమాటా ముక్కలు యాడ్ చేయండి. ఈ టమాటాలు కూడా కాస్త మగ్గే వరకు మగ్గించాక ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ యాడ్ చేయండి. ఈ ఉప్పు కారం ఈ ముక్కలకి బాగా పట్టే విధంగా కలపండి. ఇలా కలిపాక ఇక్కడ కొంచెం గ్రేవీ ఉండడానికి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశాను. ఇలా వాటర్ యాడ్ చేశాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. చూడండి, ఐదారు నిమిషాల తర్వాత కర్రీ దగ్గర పడి చక్కగా ఉడుకుతుందనమాట. ఈ టైంలో పావు టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర చల్లి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయడమే. అంతే, టేస్టీ టేస్టీ ఆలూ methi curry రెడీ అయిపోయింది. ఇది అన్నం, చపాతీ ఇలా ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనే ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.